నెల్లూరు జిల్లా సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా డాక్టర్ ప్రతిమ అవగాహన ర్యాలీ నిర్వహించారు. హాస్పిటల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ఒకరు ముద్దు ఇద్దరు వద్దు అనే నినాదంతో ప్లకార్డులు చేతపట్టి ర్యాలీ చేపట్టారు. అధిక జనాభా వలన కలిగే నష్టాల గురించి అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ కుటుంబ నియంత్రణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 11 జూలై 2023న మనము ప్రపంచ జనాభా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. మనకి ఈ డేని మనం ఎందుకు జరుపుకోవాలంటే అధిక జనాభా వల్ల కలిగేటువంటి నష్టాల గురించి కూడా అందరికీ కూడా ఒక అవగాహన కల్పించాలి. చిన్న కుటుంబం చింతలేని కుటుంబము అంటే ఏంటి అనేది దాని గురించి కూడా అందరికీ తెలియజేసి, మనకి ఏంటంటే పాపులేషన్ అనేటువంటిది మన దేశ ప్రగతికి కూడా మనకి అది అవరోధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు అనేటువంటిది పాటిస్తే వాళ్ళ భవిష్యత్తు అనేటువంటిది బాగుంటుంది అన్నది కూడా అందరూ తెలుసుకోవాలి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా కానీ ఎవరైనా సమానమే. అబ్బాయి కావాలని చెప్పేసి ముగ్గురు నలుగురు పిల్లల్ని పెట్టుకోవడము, లేదా కొంతమంది అమ్మాయి కావాలని చెప్పి ముగ్గురు నలుగురు పిల్లలు పెట్టుకోవడం, ఇది కరెక్ట్ కాదు. మనం ఏంటంటే ఇప్పుడు ఎంతమంది మనం పిల్లలు ఉన్నా కానీ వాళ్ళని ఇద్దరు పిల్లలు ఉంటే మనం వాళ్ళని మంచిగా పెంచగలుగుతాము, వాళ్ళని మంచిగా చదివించగలుగుతాము, వాళ్ళకి మంచి భవిష్యత్తును కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాము. అంతేకాకుండా బిడ్డకి బిడ్డకి మినిమమ్ 3 ఇయర్స్ గ్యాప్ అనేటువంటిది ఉండాలి. ఈ 3 ఇయర్స్ గ్యాప్ ఎందుకంటే తల్లి ఆరోగ్యంగా ఉంటుంది, పుట్టే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటారు. వెంట వెంటనే కాన్పుల వల్ల ఏంటంటే తల్లికి కూడా ఏంటి మనకి రక్తహీనత రావడము, ముందు ఏదైనా సిజేరియన్లు అయినా కానీ అలా వెంటనే చేసుకోవడం వల్ల వాళ్ళ హెల్త్ ఎఫెక్ట్ కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా బిడ్డకు కూడా అది ప్రమాదకరంగా మారుతుంది. మనకి ఇక్కడ కుటుంబ నియంత్రణ కోసము ప్రతి ఒక్క ఎలిజిబుల్ కపుల్స్ ఎవరైతే అర్హులు ఉంటారో మనము మన పిహెచ్సిలో కూడా మనకి కుటుంబ నియంత్రణ కోసము మనము పీపీఐయుసిడిస్, కాండోమ్స్, ఓసీ పిల్స్ ఇవన్నీ కూడా మనకు అవైలబిలిటీలో ఉంటున్నాయి. ప్రజలందరూ కూడా దీన్ని గమనించుకొని 3 ఇయర్స్ గ్యాప్ అనేటువంటిది బిడ్డకి బిడ్డకి గ్యాప్ పెట్టుకొని ఇద్దరు పిల్లల్ని మాత్రమే మనం పెట్టుకుంటే మన కుటుంబము, మన మండలము, మన జిల్లా, మన దేశం కూడా బాగుంటుంది.